2019 నుంచి 24 వరకు జరిగిన అభివృద్ధి పనుల పెండింగ్ బిల్లులు 531 కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని జాక్ అధ్యక్షులు సుర్వి యాదయ్య గౌడ్ డిమాండ్ చేశారు. ఇలాంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో రావడం దురదృష్టకరమని మండిపడ్డారు. రాష్ట్ర సర్పంచుల సంఘం జాక్ అధ్యక్షులు సుర్వి యాదయ్య గౌడ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి అప్పుల పాలైన మాజీ సర్పంచుల బాధలు వర్ణనాతీతమన్నారు. గ్రామాల్లో అనేక అభివృద్ధి పనులు చేసి దేశంలోని ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దిన సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమ అరెస్టులు, గృహ నిర్బంధాలు చేయడం హేయమైన చర్య అన్నారు. అక్రమ అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరని, పెండింగ్ బిల్లు విడుదల చేసేంత వరకు సర్పంచుల పోరాటం ఆగదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు గుంటి మధుసూదన్ రెడ్డి, కార్యదర్శి కేశబోయిన మల్లయ్య, రంగారెడ్డి జిల్లా బాధ్యులు అంజయ్య గౌడ్, వరంగల్ జిల్లా బాధ్యులు మోడెం విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్లకు బిల్లులు ఇవ్వకుండా కక్ష సాధిస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్. ప్రభుత్వం బిల్లులు వెంటనే, ప్రభుత్వం పెండింగ్ బిల్లులు వెంటనే, ప్రభుత్వం మొండి వైఖరి. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
మేము ఏం చెప్పలేకపోతున్నాం. మాకు ఇప్పుడు డబ్బులు లేకపోతే రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర పోయి కూర్చుంటాం. సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉంది మాకు. హార్ట్ అటాక్ వచ్చింది. 50 లక్షల దాకా రావాలి మాకు బిల్లులు. సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉంది మా ఫ్యామిలీ. ఆ పిల్లలకు మేము ఏం చెప్పలేకపోతున్నాం. ఇంటికి తాళం పెట్టిర్రు. పిల్లలు స్కూల్ నుంచి కూడా బయటకు పంపించరు. ఫీజు కట్టలేక కూడా ఇంటి దగ్గరనే ఉంటారు పిల్లలు. 10th class బాబు ఎగ్జామ్ దగ్గరకు వచ్చినాయి, బిల్ ఫీజు కట్టలేదు, ఇంటి దగ్గరనే ఉంటుండు బాబు, స్కూల్ పోతలేదు. మాకు బిల్లులు రావాలి. పెండింగ్ బిల్లులు మాకు చేయాలి.
హనుమపురం గ్రామంకి చేరిన నేను నాగపూర్ కృష్ణ, చిన్న కాంట్రాక్ట్లు చేసుకుంటా బతుకుతా ఉన్నాను. 2 సంవత్సరాల నుంచి 50 లక్షలు పెట్టుబడి పెట్టిన ఇంతవరకు ఒక్క రూపాయి వస్తలేదు. మమ్మల్ని తట్టుకోలేక హార్ట్ అటాక్ ఇట్లా హార్ట్ ప్రాబ్లం వచ్చితే ఇట్లా హాస్పిటల్ చూపించుకుంటాను ఇట్లా నా దగ్గర డబ్బులు లేవు. నా పరిస్థితి ఘోరంగా ఉన్నది. నాకు రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. 2 రోజులు కలెక్టర్ ఆఫీస్ ముంగట 3 రోజులు ధర్నా చేసిన ఎవరు పట్టించుకునే దానులు లేకుండా అయిపోయింది. నేను కలెక్టర్ గారు ఆ రోజు పిలిపించి పిల్లల్ని అయితే స్కూల్ పంపించమని కలెక్టర్ గారు స్కూల్ ఫోన్ చేసి చెప్పిండు. ఆ స్కూల్ ఫీజు కట్టక బయటకు వెళ్ళగొడితే కలెక్టర్ గారు ఫోన్ చేసి చెప్పి పంపించిండు. ఇప్పుడు నా పరిస్థితి ఘోరమైన పరిస్థితి ఉంది. నన్ను ఇళ్ళకెళ్ళి బయట పడేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ ప్రభుత్వాన్ని నన్ను ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను ఈసారి.
అన్న, ఈమెతో ఒకసారి.
మేడం.
అది పట్టుకో, పట్టుకో.